Present Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండ్రి వారితో పాటు గీతా శంకరం అనే రెండు మూవీస్లోనూ కూడా షూటింగ్స్లో చాలా బిజీగా ఉంటున్నారని, అంతేకాకుండా షూటింగ్ ప్రజెంట్ శరవేగంగా జరుగుతుందని తెలుస్తూనే ఉంది. అయితే నిన్న మైసూర్లోని ఒక ఫంక్షన్కి రిషి సార్ అటెండ్ అవ్వడం కారణంగా అక్కడ చాలామంది ఫ్యాన్స్ ఆయనతో ఫొటోస్, వీడియోస్, అసలు చాలా చాలా ఫొటోస్ తీసుకుని వాటన్నిటిని కూడా సోషల్ మీడియా మొత్తం నింపేశారంటే డౌట్ ఏం పడక్కర్లేదు. నిన్న మొత్తం కూడా రిషి సార్ ఫొటోస్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఉన్నవి, ఫ్యాన్స్ అందరూ తీసుకున్న ఫొటోస్ అన్నిటితో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. అయితే ఈరోజు రిషి సార్ పోస్టు పెట్టడం జరిగింది. అందులో ఒక పోస్ట్ ఏంటంటే సంబంధించిన మూడు పిక్స్ని ఒకే చోట పెడుతూ ఒక వీడియో తన ఫ్యాన్ షేర్ చేసింది, తను ట్యాగ్ చేసుకోవడం జరిగింది.
తన.
ఇక మరొక వీడియో తీర్థరూప తండ్రి వారికి టీము అలా వెళుతూ ఉంటూ ఒక సాంగ్ను కూడా మంచి బీట్ ప్లే చేసుకుంటూ వెళ్తున్న కార్లో ఉన్నటువంటి ఆ పిక్ని వీడియోస్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.